ఫోటోగ్రఫీ కెమెరాలకి ముందు కెమెరా అబ్స్క్యూరాలపై చాలా పరిశోధన జరిగింది. క్రీస్తు పూర్వం ఐదవ శతాబ్దంలోనే చైనీసు తత్వవేత్త అయిన మోటీ ఒక సూది బేజం ద్వారా కాంతి ప్రయాణించి చీకటి ప్రదేశంలోకి ప్రవేశించినప్పుడు తలక్రిందులైన స్పష్టమైన ప్రతిబింబాన్ని ఏర్పరచటం గమనించాడు. ఈ ప్రక్రియని అవలంబించిన మొట్టమొదటి వ్యక్తి మోటీనే. అయితే ఈ సిద్ధాంతాన్ని గురించి క్రీస్తుపూర్వం నాలుగవ శతాబ్దంలోనే ఆర్టిస్టికల్ ప్రస్తావించాడు. క్రీస్తుపూర్వం మూడు వందల ముప్పైవ సంవత్సరంలో ఏర్పడిన పాక్షిక సూర్యగ్రహణం సమయంలో చెట్టుకి ఉన్న ఆకుల మధ్యన ఉన్న ఖాళీల గుండా సూర్యుని ప్రతిబింబం ఏర్పడటం వివరించాడు. పదవ శతాబ్దంలో అరబ్బీ పండితుడు అయిన ఇబన్ అల్ హైతం అల్ హసన్ కూడా సూది బేజం ద్వారా పయనించిన సూర్యగ్రహణాన్ని గమనించిన సూది బేజం యొక్క పరిమాణాన్ని తగ్గించడం ద్వారా ప్రతిబింబంలో స్పష్టత తీసుకురావచ్చని వివరించాడు.